Prime nine news కథనాలకు అధికారులు స్పందించారు. వెంటనే రోడ్ల మరమ్మతుల పనులు చేపట్టారు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం వాలబులో రోడ్ల పరిస్థితిపై Prime nine News వరుసగా కథనాలు ఇచ్చింది. దీంతో deputy C M Pawan, M L A Satyanarayanamurthy రోడ్ల బాగు కోసం రెండు కోట్లు కేటాయించారు. ఈ క్రమంలో పనులు ప్రారంభమయ్యాయి. రోడ్లకు మహర్దశ రావడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Prime nine న్యూస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అండి. మా దావరాపల్లి మండలం వాలా పంచాయతీ సర్పంచ్ నేను పోడేలు వెంకటలక్ష్మి. మా కూటమి ప్రభుత్వం అయినటువంటి మా సీఎం గారికి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా పంచాయతీ శాఖ పవన్ కళ్యాణ్ గారికి, మినిస్టర్ గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా నియోజకవర్గం అయినటువంటి ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణమూర్తి గారికి నా ధన్యవాదాలండి. అలాగే మా పంచాయతీకి ఇప్పటి వరకు ఏ ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇన్ని ఇంత గ్రాంట్ అయితే ఇవ్వలేదండి. మాకు పది కోట్లు గ్రాంట్ మంజూరు చేశారండి. ఇలా మాకు ఇంత గ్రాంట్ మంజూరు చేయ మా గిరిజ గిరిజన ప్రభుత్వం గిరిజన పంచాయతీ చాలా ఆనందంతో వ్యక్తం చేసుకుంటున్నామండి.
నియోజకవర్గం దేవరాపల్లి మండలం దేవరాపల్లి గ్రామం టూ ఎంపీటీసీని.
చేశాడు కానీ అది కాదు, ఇప్పుడు
మనకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణమూర్తి గారు, నెక్స్ట్ మన ఎంపీ గారు సీఎం రమేష్ గారి సహాయంతో ఈ యొక్క నిధులు అనేవి మన ఉమ్మ అదే ఉమ్మడి
చెప్పాం కాదు. ఇప్పుడు ఇప్పుడు నీకు చెప్పి అది కాదు, ఇప్పుడు అది కాదు. ఇప్పుడు కస్టమర్లు ఉన్నారు, కస్టమర్లు అండి అక్కడ పలానా సైట్ కాదు పలానా అతనికి అప్పు చెప్తాను, వాళ్ళు తీసి తెచ్చేసుకుని ఉడుచుకోవడమే.
ఈ యొక్క మన ప పంచాయతీ తరపు నుంచి ఒక గిరిజ గిరిజన గ్రామంలోనే పది కోట్లు సీసీ రోడ్లు అండ్ బీటీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది.
కనుక్కొని చెప్తాను అన్నాడు. వెళ్ళాను సంజయ్ గారు ఒకడు, మా డాడీ గారు ఒకడు, దాన్ని వచ్చాను ఇంటికి లేరు. మొన్న లంచ్ కలిసిన లేరు. నెక్స్ట్ అంటే ఇప్పుడు చిన్నాడు కదా కిషోర్ తిరిగి అతని కూడా మంచి మాట్లాడాను.
ఈ ఇచ్చిన వెంటనే మరుక్షణమే ఈ ఇసుక అనేది ఫ్రీ ఇసుక రావడం, ఈ కాంట్రాక్టులు కూడా ముందుకు వచ్చి శరవేగంగా చాలా చక్కగా ఈ యొక్క వాలా పంచాయతీని చాలా వేగంగా డెవలప్ చేయడం జరుగుతుంది.
అతను కూడా ఫోన్ ఇంకా కనుక్కుంటాను, ఫోన్ చెప్తాను అన్నాడు. దానికి ఏం చెప్పాను బాబు, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా మనం ఇస్తాం బాబు, ముందు అలా తెచ్చేసుకుని చాలు చూడుకో.
ఈ వాలా పంచాయతీలో ఈ కోనం రోడ్డు దా వాలాబ్ నుంచి కోనం రోడ్డు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు మన వాళ్ళు హ్యాండిక్యాప్.
అదే కానీ వచ్చినట్లయితే వీళ్ళు కోనం వెళ్ళ చోడవరం వెళ్ళడానికి కానీ, ఇక్కడ పాడేరు వెళ్ళడానికి కానీ, ఇక్కడ టూరిజం అక్కడ రిజర్వాయర్ కూడా ఉండడం జరిగింది.
మళ్ళీ ఏం లేదు, తెచ్చేసుకోమని అంతే వాళ్ళు తెచ్చుకోవడం మనకు కావాలి అంతే కదా. పది పది అడుగుతున్నాను.
ఆ టూరిజం ప్లేస్కి కానీ ఇక్కడ సరియా రెండు కిలోమీటర్ల దూరంలో సరియా వాటర్ ఫాల్స్ చాలా ఎక్కువ మంది తిలకించడం కూడా జరుగుతుంది.